హాయ్ అండి, welcome to soujanyakiran vlogs. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మీరు చూస్తున్న ఈ టెంపుల్ శ్రీకృష్ణ దేవాలయము. ఇది నాగోలు స్నేహపురి కాలనీ మధ్యలో ఫ్లైఓవర్ దిగంగానే రైట్ సైడ్లో మనకు కనిపిస్తుంది. ఇది నూతనంగా నిర్మించబడిన టెంపుల్ అండి, చాలా బాగుంటుంది. శ్రీకృష్ణ దేవాలయము శ్రీరామనవమి రోజు రాములకు సంబంధించింది కాబట్టి ఆ టెంపుల్ చూస్ చేసుకున్నాము వెళదామని. టెంపుల్ చాలా బాగుంది. మనకి హనుమంతుల వారు, అదేవిధంగా వినాయక స్వామి ఉపాలయం కూడా ఉన్నాయి. ఈ టెంపుల్ రోడ్డు పక్కనే ఉంటుంది. సో యాక్సెస్ ఈజీగా ఉంటుంది అందరికీ. రోడ్డు మీద కనిపిస్తుంటుంది ఈ టెంపుల్. టెంపుల్ పైకి చేరగానే మనకి బోర్డు కనిపిస్తున్నదండి, శ్రీకృష్ణ దేవాలయానికి నిత్య కార్యక్రమాలని. ప్రతి శుక్రవారం రోజు శ్రీకృష్ణ స్వామి వారికి అభిషేకము, అదేవిధంగా బుధవారం రోజు గణపతి స్వామి వారికి అభిషేకం జరుగునని బోర్డు ఉంచారు. మీరు చూస్తున్నది గర్భగుడిలోని శ్రీకృష్ణ భగవానుడి విగ్రహం అండి. విగ్రహం చాలా బాగుంది. పక్కనే శ్రీరాముడి ఫోటో కూడా ఉంచారు, జై sriram అని ఉంది. సో శ్రీకృష్ణ భగవానుడి శిలా విగ్రహం చాలా బాగుందండి, చాలా బాగుంది. టెంపుల్ లోపల చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. ఒక హాఫ్ అన్ అవర్ సరిపోయిందండి టెంపుల్ లోపలికి వెళ్ళడం, స్వామివారిని దర్శనం చేసుకోవడం, మళ్ళీ బయటకు రావడం చాలా బాగా అనిపించింది. సో lb నగరు, ఉప్పలు, నాగోలు ఈ పరిసర ప్రాంతాల వాళ్ళు ఈ టెంపుల్ని దర్శించుకోండి, చాలా బాగుంది టెంపుల్. ఈ శ్రీరామనవమి రోజు మా ఇంట్లో మార్నింగ్ పూట పూజ చేసుకున్నామండి. రాముల వారి పూజ చాలా బాగా జరిగింది. రాముల వారికి ఇష్టమైనవన్నీ చేసుకొని పూజ చాలా బాగా జరుపుకున్నాము. సో మీరు ఇంట్లో ఏ విధంగా శ్రీరామనవమి చేసుకున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు అండి. మా ఛానల్ని మొట్టమొదటిసారిగా చూసినట్లయితే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.